Hello all, welcome to Bandi Letstalk. ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. చూస్తూ ఎవరైతే ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈరోజు ట్విట్టర్లో ఒక ఇష్యూ ట్రెండింగ్ అవుతోంది. చింతా ప్రదీప్ అన్న అండ్ saidharamtej ఇష్యూ నడుస్తూ ఉన్నది ట్విట్టర్లో. ఈరోజు పొద్దు నుంచి నేను కూడా ట్విట్టర్లో ఫాలో అవుతున్నా. అరే చింతా ప్రదీప్ అన్న సింపుల్గా ఒక ట్వీట్ పెట్టాడు. ఏంటంటే, అరే భయ్, అన్నా క్యాంటీన్లో ఆడాడో తణుకు అన్నా క్యాంటీన్లో అసలు శుభ్రం లేకోకుండా దారుణంగా మీరు అశుభ్రంగా అక్కడ పరిస్థితులన్నీ మెయింటైన్ చేస్తా జనాలకి అన్నం సర్వ్ చేస్తున్నారని చెప్పేసి అక్కడ వీడియో తీసేటోడే వీడియోలో కూడా క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉన్నారు. అశుభ్రంగా ఉంది పరిస్థితులన్నీ, అక్కడ బాగలేని పరిస్థితుల మధ్య వాళ్ళ అన్నా క్యాంటీన్ మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి ఆల్రెడీ 2-3 రోజుల నుంచి ఈ ఇష్యూ నడుస్తూ ఉంటే, ఆల్రెడీ ఇంతకు ముందు ఎప్పుడో క్యాంపెయిన్ చేసేటప్పుడు 2024 ఎలక్షన్స్ ఆ టైంలో వాళ్ళ మామను భుజాల మీద ఎత్తుకొని మొత్తం పిఠాపురం అంతా తిరిగినటువంటి వ్యక్తి ఈయన saidharamtej. అప్పుడు ఏదో ఒక కొటేషన్ పెట్టినట్టున్నాడు, ఒక ట్వీట్ పెట్టినట్టున్నాడు ట్విట్టర్లో, ఆంధ్రప్రదేశ్ క్లియర్ హ్యాండ్స్లోకి వెళ్ళింది, మంచి చేతుల్లోకి వెళ్ళింది, ఇప్పుడు చెడ్డ చేతుల్లోంచి మంచి చేతుల్లోకి వెళ్ళిందని చెప్పేసి ఈయన ఏదో ట్వీట్ పెట్టినట్టున్నాడు ట్విట్టర్లో అప్పుడు ఆ టైంలో గెలిచినప్పుడు. మరి దాన్ని ఉటంకిస్తా చింతా ప్రదీప్ అన్న, ఏం రా బాయ్ ఇప్పుడు మరి ఈ చేతులు అశుభ్రమైన చేతులు, దీన్ని శుభ్రం చేయడానికి ఎవరు రెడీగా ఉన్నారు రాబాయ్, మీరు చేతులు ఏడబెట్టుకున్నారు రాబాయ్ అని చెప్పేసి ఒక ట్వీట్ వేస్తే saidharamtejని అటాచ్ చేసి ఆయన అడుగుతా ఉన్నాడు. saidharamtej అనేట ఆయన, నీది ఏ ఊరు అని అడుగుతా ఉన్నాడు. బాయ్ నీకు కాసింతన్నా అసలు సెలబ్రిటీవా నువ్వు ఏమన్నా అనుకుంటున్నావు ఇంకా నాకు అర్థం కాదు, మినిమం సెన్స్ ఉండాలి కదా. నువ్వు పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఒక వ్యక్తి ఆల్రెడీ ట్విట్టర్లో దాదాపు ఏండ్ల కొద్ది దాదాపు 6-7 ఏళ్ళ నుంచి తను ట్విట్టర్ని హ్యాండిల్ చేస్తా ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్లో దాదాపు I can say almost 5 to 6% పీపుల్కి తెలుసు తను చింతా ప్రదీప్ అని. తను సెల్ఫ్ సస్టైన్డ్ అయ్యి తను ఎదిగిన పరిస్థితులు కానీ ఒక డాక్టర్గా యూకేలో తను పనిచేస్తూ ఉంటే నువ్వు తనని పట్టుకొని అది పబ్లిక్ ప్లాట్ఫామ్లో మీ ఊరు ఎక్కడండి, ఏం భయ్య అంత అహంకారం ఏమి, ఎందుకు వచ్చింది అంత అహంకారము, ఏం దానికి అడుగుతున్నావు నువ్వు? అరే భయ్, తను పబ్లిక్లో ఒక ఇష్యూ నడుస్తుంటే పబ్లిక్ ఇష్యూని నువ్వే కదా ఇంతకుముందు క్యాంపెయిన్ చేసినది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇప్పుడు మంచి చేతుల్లోకి వెళ్ళిందని, దాన్నే కదా తను అడిగినది. దానికెందుకు నువ్వు తన ఊరెందుకు, తన ఊరు ఎక్కడ, మీరు ఎక్కడ ఉంటారు, అవన్నీ అనవసరం కదా నీకు, ఇర్రిలవెంట్ కదా, అది అహంకారం కిందికి రాదా? ఏం దానికి క్వశ్చన్ చేస్తున్నావు నువ్వు? అది తన ఊరు ఎక్కడైతే ఏంది, తను ఏం చేస్తే ఏం దానికి, తను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు నీకు ఇంట్రెస్ట్ ఉంటే. నిన్నేం ఫోర్స్ చేయలేదు కదా తను. నేను ట్విట్టర్లో పబ్లిక్ ప్లాట్ఫామ్లో నీకు అటాచ్ చేసినాడు, ఎందుకంటే నువ్వే కదా ఇంతకుముందు ట్వీట్ పెట్టినది.
అంతేగాని తను ఊరెక్కడా, తను ఏం చేస్తాడు, తను ఎక్కడ పడుకుంటున్నాడు, తను ఎక్కడ నిద్రపోతున్నాడు, తను ఎలా సంపాదిస్తున్నాడు, అదంతా అనవసరం కదా నీకు. కనీసం నీకు కాసింతన్నా సెన్స్ ఉండాలి కదా. మళ్ళీ ఒక సెలబ్రిటీని ఒక సినిమా యాక్టర్గా ఊరేగుతున్నావు కదా, ఆ మాత్రం కూడా సెన్స్ లేకుండా ట్వీట్ ఎట్లా పెడతావు నువ్వు ట్విట్టర్లో? అది పక్కన పెట్టు. ఆ తర్వాత చింతా ప్రదీప్ అన్న చాలా సెన్సిబుల్గా మీకు రిప్లై ఇచ్చి, ఎస్ బాయ్, నా ప్రొఫైల్ చూసుకో, నా బయోడేటాలోకి వెళ్ళి చూసుకో ట్విట్టర్లో, నా ఊరు ఎక్కడో, నా ప్రాంతం ఎక్కడో, నేను ఏం చేస్తుంటానో నీకు తెలుస్తుంది, నేను ఎక్కడ ఉంటున్నానో, నేను ఎక్కడ ప్రొఫెషనల్గా వర్క్ చేస్తున్నానో నీకు తెలుస్తుంటుంది అని చెప్పేసి క్లియర్గా మెసేజ్ పెడితే, ఆ తర్వాత ఈయన పెడుతున్నాడు దానికి రిప్లై ఏంటంటే, ఇంత వేగ్ స్టేట్మెంట్ ఎక్కడ ఉండదు. నాకు తెలిసినంత వరకు అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, యూజ్లెస్ పీపుల్, పనిలేని పీపుల్ కూడా ఇంత వేగ్ స్టేట్మెంట్ పెట్టరాని, కానీ అంత వేగ్ స్టేట్మెంట్ పెడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి అనేటోడు దాదాపు 4 కోట్ల ఎగ్ పఫ్ఫులు తిన్నాడంట. అరే భయ్, నీకు సెన్స్ ఉండాలి రా భయ్, నువ్వు ఎట్లా సెలబ్రిటీ అయినావు నాకు అర్థం కావట్లే. ఇంత బేస్లెస్ ఆర్గ్యుమెంట్ ఎట్లా చేస్తావు? ఒక మనిషి 4 కోట్ల ఎగ్ పఫ్ఫులు తింటాడా? అరే భయ్, సమాజానికి అంతా కలిపి తినింటే కన్నా తినిండొచ్చు, పార్టీ అంతా కలిపి తినింటే తినిండొచ్చు, లేదంటే మొత్తం గవర్నమెంట్ అంతా కలిపి తినింటే తినిండొచ్చు. అంతేగాని వాళ్ళేదో పనికిమాలిన స్టేట్మెంట్ జగన్మోహన్ రెడ్డిని డిఫేమ్ చేయడానికి వాళ్ళేదో ఒక పనికిమాలిన స్టేట్మెంట్ తీసుకొని వచ్చి ఆల్రెడీ సొసైటీలో ఈవీఎం ఇష్యూస్, ఆల్రెడీ అక్కడ pharma accident issue, reactor blast ఇష్యూని డైవర్ట్ చేయడానికి వాడు ఎగ్ పఫ్ఫులు గిగ్ పఫ్ఫులు అని తీసుకొని వచ్చి డైవర్ట్ చేస్తా ఉంటే నీకు సిగ్గు లేకోకుండా, కాసింత కూడా సెన్స్ లేకోకుండా నువ్వు ఆ ఇష్యూని తీసుకొచ్చేసి ఇక్కడ అసలు మ్యాటర్ కూడా కాదు, ఆ మ్యాటర్ లేక తీసుకొచ్చి నువ్వు ఆ ఇష్యూని రైజ్ చేస్తున్నావు అంటే ఎంత సెన్స్ లేకోకుండా ఉండవో చూసుకో సార్, అర్థం చేసుకో. నువ్వు మినిమం సెన్స్ ఉండాలి కదా. ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉండేసి, సెలబ్రిటీ స్టేటస్ ఉన్నప్పుడు ట్వీట్ పెట్టేటప్పుడు కాసింత ఆలోచించాలి కదా. లేదంటే అట్లీస్ట్ ఒక టీంని హైర్ చేసుకో, హైర్ చేసుకొని నీ ట్విట్టర్ని మేనేజ్ చేయించు. అసలు నువ్వు వెళ్ళి నాకు తెలిసినంత వరకు చింతా ప్రదీప్ అన్నతో ఫైట్ చేయడం ఏంటి? చింతా ప్రదీప్ అనే వ్యక్తి దాదాపు 6-7 ఏళ్ళ నుంచి తను ఇండివిజువల్గా తన భావజాలాన్ని, తన ఫీలింగ్స్ని, తన ఒపీనియన్స్ని ట్విట్టర్లో షేర్ చేస్తూ వస్తున్నాడు. అట్లాంటి వ్యక్తితో నువ్వు డీల్ చేసేటప్పుడు ఎంత సెన్సిబుల్గా, ఎంత కేర్ఫుల్గా, ఎంత కేర్గా నువ్వు హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. ఇంత యూజ్లెస్ స్టేట్మెంట్ చేస్తే మార్నింగ్ నుంచి ట్విట్టర్లో అసలు ట్విట్టర్ పిట్ట పరిగెత్తనే ఉంది. సెన్స్ ఉండాలి కదా కాసింతన్నా ఇట్లాంటి ఇష్యూస్ మీద డిస్కస్ చేసేటప్పుడు. అరే భయ్, నువ్వు ఒక సెలబ్రిటీ అయ్యి, నువ్వు ఒక పొలిటీషియన్ అయితే పొలిటికల్గా స్టేట్మెంట్ చెయ్యి. నువ్వు ఒక సెలబ్రిటీ అయ్యి సెలబ్రిటీ స్టేటస్లో ఉండి ఇంత వేగ్ స్టేట్మెంటు, ఇంత నిరాధారణమైన స్టేట్మెంట్ చేస్తే పబ్లిక్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నారు మిమ్మల్ని? అరే భయ్, మీకు పబ్లిక్ ఆల్రెడీ మ్యాండేట్ ఇచ్చినారు కదా, మీకు పబ్లిక్ మ్యాండేట్ ఇచ్చినప్పుడు మీరు పబ్లిక్ సర్వ్ చేయడం చేయండి. అరే భయ్, మీ పని ఇప్పుడు పబ్లిక్ సర్వ్ చేయడము, మా పని మిమ్మల్ని కడగడము.
కాబట్టి ఆయన అడుగుతున్నాడు ప్రదీప్ అనే ఆయన అడుగుతున్నప్పుడు మీకెందుకు అంతగా కాలుతుంది? అంతగా కాలితే ఓర్కుండాలా? ట్విట్ పెట్టేటప్పుడైనా కొంత మినిమమ్ న్యాక్గా అన్నా పెట్టాలి కదా ట్విట్టు. కాసింత కూడా మినిమం యాటిట్యూడ్ కూడా లేదు, Twitter హ్యాండిల్ చేసే యాటిట్యూడ్ కూడా లేదు. అట్లాంటప్పుడు ఎందుకు వస్తావు ఇట్లా అంటే? భలే అయినావు కదా, పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఏకి పారేస్తున్నారు అట్లే ట్విట్టర్లో. మినిమం ఇది ఉండాలి కదా నీకు ట్విట్టర్ని హ్యాండిల్ చేయాలంటే. అరే భాయ్, చింతా ప్రదీప్ అనే వ్యక్తి తను డాక్టరు, తన వృత్తిలో తను మంచి పొజిషన్లో ఉన్నాడు. ఆల్మోస్ట్ దాదాపు 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి తను డాక్టర్ వృత్తిలో ఉన్నాడు. కావాల్సిన చాలా మందికి సమాజంలో వెనుకబడిన వాళ్ళకి కానీ అవసరమైన వాళ్ళకి కానీ తనకు చేతనైనంత వరకు తను సాయం చేస్తా వస్తున్నాడు. నువ్వు ఏం పీకినావో చెప్పు ఒకసారి వచ్చి. అరే భయ్, నీ క్వాలిఫికేషన్ ఏంటి నాకు అర్థం కాదు. నువ్వు ఒక యాక్టర్గా చలామణి అవడం తప్పితే రెండోది ఏమన్నా ఉందా మీకు? ఎక్కడన్నా ఏ రోజన్నా Twitter హ్యాండిల్ చేసినారా మీరు? ఎవరినైనా క్వశ్చన్ చేసినారా? ఎవరిని క్వశ్చన్ చేసినారు మీరు? ఏం మీకు స్టేటస్ ఉందని చెప్పేసి పబ్లిక్ లేక వచ్చేసి ఇష్టం వచ్చినట్టు అంత అహంకారం ఎందుకు? ఈ ఊరు అడిగితే ఏమన్నా ఊర్లోకి వచ్చి వస్తావా ఏంటి నాకు అర్థం కాదు. ఆయన ఊరు చెప్తే పోతావా ఏమన్నా ఆయన ఊరికి? ఏం దానికి అంత ఇది? ఇదే మంచి పద్ధతి కాదు saidharamtej. Behave like a professional man, behave like a celebrity status guy. Have a common sense little bit before commenting like this. This is not at all acceptable by publics. What is this nonsense? Who can tolerate like this? Nobody can tolerate like this. Morning onwards, I have been following the Twitter. And some people who ever supporting you, they don't have common sense. And also whoever supporting you, they are blindly supporting you. And see the conversation, what conversation has been happened morning onwards with you and Chinta Pradeep Anna. And he has just questioned the government. If you have time, you can reply in a proper manner. If you don't have time, you can skip it. Who is asking you to forcefully reply on it? Nobody is asking you, na? Have sense before keeping Twitter statements like this. Thanks for watching so far. Have a nice day. Please subscribe the channel.